అక్కడ కూడా కొన్ని అభివృద్ధి పనులు పెండింగ్ ఉన్నాయి మేడం గారు. మన మంత్రి గారికి కూడా ఇంతకుముందు వివరించడం జరిగింది. నేను ఖచ్చితంగా అభివృద్ధికి ముందుంటానని మంత్రి గారు కూడా మమ్మల్ని మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి అలాగే ఈ ఏరియాలో 2వ వార్డు ముందర లైన్ 40th ward కూడా కలుస్తుంది. ఇది 2వ వీధి, ఇది 2వ వార్డు, ఇది 40 వార్డు. అలాగే 40 వార్డులో చిన్న ఆసుపత్రి, మున్సిపల్ లైబ్రరీ, కాన్పూర్ ఆసుపత్రి కూడా ఉంది. కాబట్టి దాని మీద కూడా కొద్దిగా ప్రత్యేకంగా దృష్టి పెట్టి దాన్ని కూడా అభివృద్ధి చేయాలని నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అలాగే ఇతర ఏ అభివృద్ధి పనులైనా కూడా మీరు ప్రజలు అధికారులకు ఇస్తే వాళ్ళు మీ సమస్యలు పరిష్కరించి ఈ వేదిక ద్వారానే మీ సమస్యలు పరిష్కరిస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇది మంచి ప్రభుత్వము. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినారు, మిమ్మల్ని మీ సమస్యలు పరిష్కరిస్తారు. మన నంద్యాలకు NMDఫరూక్ గారు మంత్రి అయినారు కాబట్టి మనము ప్రతి సమస్య పరిష్కరించగలిగే ధైర్యం మనకు ఉంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you. Thank you.
దోమల సమస్య ఇవన్నీ కూడా పోతుంది. అందుకని ప్రతి ఒక్కరూ కూడా ఈ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయాలని కోరుతున్నా. చెప్పారు గౌరవ మంత్రివర్యుల వారు కూడా నోట్ చేసుకున్నారు, ఇక్కడ పబ్లిక్ టాయిలెట్స్ చాలా ఇబ్బందిగా ఉంది, అవి తొలగించమని. మున్సిపల్ కమిషనర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. ఎంతమంది వాటిని యూటిలైజ్ చేస్తూ ఉన్నారు, వాటి వల్ల ఉపయోగం ఉందా లేదా, అవి ఏ కండిషన్ లో ఉన్నాయని చూసి ఖచ్చితంగా వాటిపైన చర్యలు తీసుకుంటున్నాం. కొంతమంది వేకెంట్ ల్యాండ్ వల్ల పాములు తేళ్లు వచ్చేస్తున్నాయని ఒక పెద్ద ఆమె చెప్పారు. అది కూడా మున్సిపల్ కమిషనర్ గారు వాళ్ళ టీం చూడాలి. అలాగే టౌన్ ప్లానింగ్ దగ్గర మా బిల్డింగ్ ప్లాన్ పర్మిషన్స్ పెండింగ్ ఉండిపోయాయని చెప్పారు. అవి కూడా ఇమీడియట్ గా చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది. పెద్ద సబ్ కమిటీని వేశారు. అర్హులైన ప్రతి ఒక్కరికి పెన్షన్ అందించడానికి అక్టోబర్ లో చర్యలు తీసుకుంటామని. కాబట్టి ఎవ్వరూ ఎక్కడికి కూడా తిరగకండి, మన అధికార బృందమే మీ ఇంటికి వస్తారు. అర్హత ఉంటే ఖచ్చితంగా దానిపైనే చర్యలు తీసుకుంటాం. కేబినెట్ సబ్ కమిటీ రిమార్క్స్ వచ్చినంత వరకు దయచేసి ఓపిక పట్టండి. వచ్చిన తర్వాత పెన్షన్ గురించి ప్రభుత్వ ఆదేశాలు ఏ విధంగా ఉంటే అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అందించడం అనేది జరుగుతుంది. పెన్షన్స్ గురించి ఎవరు ఎటువంటి కంగారు పడాల్సిన అవసరం లేదు. కొన్ని ఇష్యూస్ ఉన్నాయి నంద్యాలలో, కొన్ని ల్యాండ్ గ్రాబింగ్ ఇష్యూస్ అలాంటివన్నీ, వాటన్నింటిపైన ఎప్పటికప్పుడు మంత్రి గారు మాతో మాట్లాడుతూ ఉంటారు. ఆ విషయాలపైన కూడా దృష్టి పెట్టాం. సార్ ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తారు. ప్రజల సంక్షేమం బాగుండాలి, ప్రజలు మంచిగా ఉండాలి అని చెప్పి ప్రతి విషయాన్ని కూడా కలెక్టర్ నోటీస్ కి తీసుకొస్తారు. సాధ్యమైనంత త్వరగా ఆ పని కంప్లీట్ చేయమని చెప్తారు. ఆ విషయాలన్నింటినీ కూడా మేము పరిగణలోకి తీసుకొని ఎప్పటికప్పుడు వాటిని రిజాల్వ్ చేయడానికి చూస్తూ ఉన్నాము. సో ఈ కార్యక్రమం.
700 SC. ఎన్ని ఎకరాలు వచ్చింది? మీరే చెక్. సో.
డంప్యార్డ్కి ఆ డంప్యార్డ్ చేసినా కానీ మాకు ఇక్కడ డబ్బులు కూడా వేయలేదు. వాళ్ళు కూడా ఏదైనా సరే డంప్యార్డ్ మీ దగ్గర అయిపోయింది, దుర్వాసన వస్తూ ఉంది, చాలా దుర్మార్గంగా ఉంది. అది వర్క్ చేసి ఏమైనాడు చనిపోయిన జంతువులు కళ్యాణాన్ని ఇస్తాను. జగన్నాథ చేసింది, లడ్డూ కలిపింది. తిరుపతి లడ్డు నేను చెప్పా, పేపర్ వచ్చాయి కదా అనేసి అన్ని పరిచయం చేశారు. ఎవరైనా తిరుపతి లడ్డు కడతారా? దుర్మార్గుడైనా సరే ఇవన్నీ కలిపిన మేము కూడా చేసి ఆశీర్వదించడం తెచ్చిన ప్రసాదం అందరికీ ఆశీర్వాదం చేసి పారేసింది. ఎక్కడ ఈ సంస్కృతి, ఎక్కడ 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 పోతామని ఏమి కదా. ఒక పవిత్రమైన దేవాలయానికి చేసేటువంటి దుర్మార్గ పని చేస్తే కాబట్టి ఇంకా భగవంతుడు దానికి తగిన శిక్షించినాడు. దాని గురించి ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం లేదు. కాబట్టి మానసిక వికలాంగులు అయితే 15 నుంచి 15,000 ఇవ్వడం జరుగుతూ ఉంది. మానసిక వికలాంగులు అయితే తల్లులు ఏ రకంగా భరించుకుంటారు కానీ మీరు చూసే కళ్ళారా మేడం గారు చూడాలా. వెంకటాచల నగర్ కానీ మేడం, వెంకటాచల నగర్ కాలనీ ఒక ముస్లిం మహిళ, ముగ్గురు పిల్లలు కూడా మానసిక వికలాంగులు, ఒక్కరికి కూడా మతి స్థిమితమే లేదు. పేపర్ టీవీలో వచ్చింది, అది టీవీలో కూడా నేను కూడా చూసా. మతి స్థిమితమే లేదు. ముగ్గురు పిల్లలు ఏ రకంగా ఎట్లా ఎట్లా ఏ పని చేస్తున్నారు అని అడిగాను. నాకే తెలుసు, పిల్లలు వయసు వచ్చినారు కాబట్టి అది భర్త చనిపోయాడు, పోషణతో అమ్మాయి మీద ఆధారపడింది. ఆ ముగ్గురు పిల్లలు కూడా భరిస్తూ అమ్మాయి కాపురం చేస్తామంటే యాక్సెప్ట్ తల్లులు నమస్కారం చేయాలి. తల్లి కాబట్టి చేయగలుగుతుంది, తండ్రి ఉంటే చేయగలుగుతారా? కళ్ళారు అందరూ చూస్తారు, టీవీలు చూస్తారు కదా. ఎంత దారుణం ఎవరు భరించుకుంటారు ఈరోజు. అక్కడ వారికి 15,000 ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకొని ముఖ్యమంత్రి గారు అప్పుడు మూడో అమ్మాయి కూడా అడతా ఉంది, అమ్మాయికి నాకు సరిపోవడం లేదు, వారికి ఆదుకోవాలా. ఎవరైతే కిడ్నీ చనిపోయి బాధపడుతున్నారో వారికి కూడా 6,000 నుంచి 10,000 ఇవ్వాలా. మరి మహిళలు ఎవరైతే బిడ్డలు ఆధారపడుతున్నారో భర్తలు పోస్తున్నారు. మరి అదే ఇప్పుడు ఒంటరి మహిళ కూడా ఇవ్వాలనుకుంటాం, అది కూడా త్వరలో వస్తాయి. ఆ కార్యక్రమం కూడా మీకు అందజేయాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా అధికారంలోకి వస్తే గ్యాస్ ఇస్తామని చెప్పాం. దీపావళి నుంచి సంవత్సరానికి 3 గ్యాసులు ఇస్తామని మాట చెప్పినా ఆ మాట జరుగుతున్నాం. దీపావళి రోజు నా వెలుగు కాబట్టి ఆ వెలుగు రోజు నుంచే నేను ప్రారంభోత్సవం చేయడం జరుగుతుందని చెప్పి ముఖ్యంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఆ కార్యక్రమం కూడా తప్పకుండా మీకు అందజేయడం జరుగుతుందని తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా పేదల కోసం ఈరోజు ఇళ్ల స్థలాలు ఇవ్వాలా, పట్టణ ప్రాంతాల్లో 2 సెట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెట్లు ఇవ్వాలా, ఇల్లు ఇవ్వాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. క్యాబినెట్ ఉంటాయి, ఏదో ఒక అవసరాల కోసం మీరు వచ్చినారు, చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మరి ఈ కార్యక్రమాన్ని కలెక్టర్ గారు, కమిషనర్ గారు బాగా సజావుగా ఏర్పాటు చేసినందుకు వారికి ఎన్నో సమస్యలు చెప్పడం జరిగింది. ముఖ్యంగా వార్డు కౌన్సిలర్ గారు ఈరోజు మనం ఈ కార్యక్రమం ఎందుకు పెట్టామా, ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని చెప్పి మనం ఆ ప్రభుత్వానికి నామకరణం చేశాం. మన జరుగుతుందో మనం మీకు ఏదైతే ప్రజలు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఇక్కడికి వచ్చి మిమ్మల్ని అందరినీ ఉద్దేశించి లోకేష్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, మేము కానీ, ఎన్నికల్లో మా మిత్రులు కానీ, శ్రేయోభిలాషులు కానీ అందరూ దగ్గరకు వచ్చాం, మీ తలుపు తట్టినాం, మీ మళ్ళీ తట్టినాం, మేము అధికారంలో వస్తే కార్యక్రమాలు మేము చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని ఈ 100 రోజుల్లో ఎన్ని కష్టాలున్నాయి, గతంలో రాక్షసుల పరిపాలన జరిగింది, రాక్షస సంహారం అయిపోయింది. కాబట్టి ఈ రోజు మనం మంచి ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం. మంచి ప్రభుత్వం ద్వారా మంచి జరగాల ప్రజలకు చెప్పి ముఖ్య ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు గారు ఈ 100 రోజుల్లో మనం చేపట్టిన కార్యక్రమం ఏదైతే మన ప్రజలకు వాగ్దానం చేశామో ఒకటిగా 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 అంటే ఇప్పటికి మేము సూపర్ 6 అని ముందు చెప్పాం. ఆ కార్యక్రమం తప్పకుండా చేస్తాం ప్రజలకు అని చెప్పడం జరిగింది. అందులో కూడా ఎక్కువగా మనం జనాభాలో దాదాపుగా చాలా మంది యువత ఉంటారు, వారు నిరుద్యోగస్తులు, వారికి ఉద్యోగాలు లేవు. అధికారం వస్తానే వారు ఉద్యోగాలు చేయడానికి గత ప్రభుత్వం ఒక్కసారి కూడా ఉద్యోగాలకు ఎగ్జామినేషన్స్ అని డిఎస్సి జరపలే. కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మేము 16,000 మంది పిల్లలకు ఉద్యోగాలు ఇప్పిస్తాం, వారికి డిఎస్సి ద్వారా వాళ్ళకు ఎగ్జామ్స్ లో పాస్ అయిన వారందరికీ మేమంతా వారికి ఉపాధి కలిగిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని అమలు చేశాం. దాని తర్వాత ఎలక్షన్లో మేలో జూన్లో మనం ఎలక్షన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జూన్ మే నెలలో కలిపి మీకు 7,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. మరి గత ప్రభుత్వంలో 2,000 నుంచి 3,000 చేయడానికి 5 ఏళ్ళు పట్టింది. చంద్రబాబు నాయుడు గారు ఒకటేసారి 3,000 నుంచి 4,000 చేసి గతంలో ఇవ్వాల్సిన 1,000 రూపాయలు 3,000 కూడా కలిపి మీ ఇంటి కాడికి వచ్చి మేమందరం కూడా కలెక్టర్ గారితో సహా, ఆర్డీఓ గారితో సహా, కమిషనర్ గారితో సహా అందరం కూడా మా నాయకులందరూ కూడా మీ ఇంటి కాడికి వచ్చి మీకు లోన్ కూడా.